శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసంలో ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఎప్పుడైతే కుంభంలోకి ఈ యొక్క శని తిరోగమనం ప్రారంభమైందో, పక్క బుధాదిత్య యోగం నడుస్తూ ఉందో, ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే కోణ కేంద్ర స్థానాలు చాలా చాలా బలపడ్డాయని చెప్పొచ్చు. దీనివల్ల ఖర్చులు ఉంటాయి. అంటే పెట్టుబడి పెట్టే వ్యాపారస్తులకు పెట్టుబడి ఖర్చే కదండి, లాభం వస్తుంది, లాభం వచ్చేదాకా దాన్ని ఖర్చు అనే చెప్పాలి. ఉద్యోగస్తులు కూడా ఏవైనా ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు ఉదాహరణకు ముంబై రమ్మని చెప్పారు అనుకోండి, ఇక్కడి నుంచి ముంబై దాకా అయితే వెళ్ళాలి కదా, ఖర్చు పెట్టాలి కదా. కాబట్టి మీరు ప్రథమంగా పెట్టేటువంటి ఖర్చు అనేటువంటిది మీకు తర్వాతకి లాభం చేకూరుస్తుంది. మొదటి 3 వారాల్లో తీవ్రమైన ఖర్చులున్నా మీకు మాత్రం ఇది ఖర్చు పెడుతున్నా నేను, అయ్యో ఖర్చు అవుతుందన్న బాధ ఉండదు. ఎందుకంటే మీరు పెట్టే ఖర్చుకు ప్రతిఫలం వస్తుంది అన్న సంగతి మీకు తెలుసు కాబట్టి. అయితే ప్రత్యేకంగా విద్యార్థుల విషయానికి వస్తే వాళ్ళేం ఖర్చు పెడతారు పాపం, పిల్లలు ఏం సంపాదించరు కదా, వాళ్ళు సంపాదించేది జ్ఞానం కాబట్టి ఈ జ్ఞానాన్ని ఖర్చు పెడతారు. ఎలా అంటే ఎవరికైనా పిల్లలు ఎవరికైనా సరే రావట్లేదు, వాళ్ళ తోటి విద్యార్థులకు రాకపోతే అరే ఇలా చేసే బదులు ఈ ఫార్ములా ఉపయోగించి చేయాలి, ఇలా చదువుకునే బదులు ఇలా చదువుకోవాలి అని వీళ్ళు జ్ఞానాన్ని ఖర్చు పెట్టినా ఏం ఖర్చు అవ్వదు. వీళ్ళ దగ్గర ఉండే జ్ఞానం అలాగే ఉంటే ఇంకొకరికి వెళ్తుంది కాబట్టి విద్యార్థులకు చాలా బాగుందని చెప్పొచ్చు. గృహిణుల విషయంలో కూడా ఏంటంటే 10 మందితో కలుపుగోలుగా ఉంటూ చాలా ఆనందకరంగానే ఈ యొక్క గృహిణులు కూడా ఉంటారు. ఇక ఉద్యోగస్తుల సంగతి ఇంతకు మునిపే చెప్పాను, కాస్త కాస్త ఖర్చులు ఉంటాయి, దానివల్ల లాభాలే ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా పెట్టుబడి విషయంలో ఖర్చు ఉంటుంది, తర్వాత లాభం ఉంటుంది, ఇది కూడా ఓకే. మరి సినీ రాజకీయ రంగాల వారికి ఏం ఖర్చు అండి అంటే వాళ్ళకు కూడా ఖర్చు ఉంటుందండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తా, నాకు తెలిసినటువంటి ఒక జబర్దస్త్కి సంబంధించినటువంటి ఒక యాక్టర్ ఉన్నారు. ఆయనను ఒకసారి అడిగా, అన్న ఏంటన్నా మీరు బాగా సంపాదిస్తున్నారు కదా, అద్భుతంగా ఉంటుందంటే, ఎవడరా నీకు మీకు చెప్పింది, మేము సంపాదించేది ఇంత అయితే మా మెయింటెనెన్స్ ఇంత ఉంటుంది, మేము కారులో రాకుంటే మాకు పేమెంట్లు ఇవ్వరు, మేము తర్వాతకి మంచి మంచి బట్టలు వేసుకోకపోతే పేమెంట్లు ఇవ్వరు, కాబట్టి మాకు వచ్చే మాట తర్వాతకి దేవుడు ఎరుగు, ముందు మాత్రం మాకై మేము డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ఇది నిజమే అండి. వాళ్ళు చెప్పిన తర్వాత నేను ఆలోచించి చాలామందిని చూసా కూడా పర్సనల్గా, నాకు కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సినీ రంగాల నుంచి కూడా వాళ్ళు పాపం వాళ్ళ బాధ అంతా అదే, లోపల వాళ్ళకి ఎన్ని బాధలున్నా బయటికి మాత్రం నవ్వుకుంటూ ఆనందంగా అలా ముందుకు వెళ్తూ ఉంటారు. రాజకీయాల్లో కూడా అంతే, కొంతమంది కార్యకర్తలను మెయింటైన్ చేయాలి, కొన్ని బండ్లు మెయింటైన్ చేయాలి, ఏమి తినడానికి తిండి లేకుండా ఇంట్లో అప్పులతో బాధలు పడుతున్నా ఖద్దరు బట్టలు వేసుకొని నలుగురిలో మంచి అట్టహాసంగా తిరుగుతూ ఉంటారు.
ఎవరెవరికో లక్షలకు లక్షలు గవర్నమెంట్ ఫండింగ్ డబ్బులు శాంక్షన్ చేయిస్తారు, కానీ వీళ్ళ ఇంట్లో అప్పులు తీరవుగా, అమ్మ మీరు బాగుండాలయ్యా అని చెప్పి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు మకర రాశి వారిలో అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క బుధాదిత్య యోగం వల్ల ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే వీడియో ద్వాదశ రాశులకి 12 రాశులకి కూడా ఎండింగ్లో వేసుకోండి. 2025 నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది. ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాశులకి, ఈ యొక్క రాశి వారికి కాకుండా 12 రాశుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు. అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యులు చెప్పేది ఏమిటంటే, ఒక 4 రాశుల వారికి బాగుంది, సింహరాశికి, అలాగే కన్యారాశికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి బాగుంది, ఇతరత్ర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు. కానీ అలా కాదు. యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి పూజాది క్రతువులు, చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు. అయితే ఏమేం చేయాలి, ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే, విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ, లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ, విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు, విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు, విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము. దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి. అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి. ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం. అయితే బీజాక్షరాలు చదవకూడదు. చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు, బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు. ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు. మల్టిపుల్గా చదువుతారు కొంతమంది. ఉదాహరణకు క్లాం, ఓం, క్రాం, క్రీం, క్రౌం సహా క్లీం, హ్రీం, శ్రీం ఇలా 3-4 పదాలు, 3-4 అక్షరాలు బీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి. కొన్ని నియమనిష్టలు ఉన్నాయి. ఆడవాళ్ళు బహిష్టైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీంకార్యే నమః, ఓం క్లీం కార్యై నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠనం చేయండి. మీరు వంట చేస్తూ చేసుకోవచ్చు. మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబా పైకి వెళ్ళి కూర్చున్నారు, ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్యై నమః అన్న మంత్రాన్ని చదవండి. ఆడవాళ్ళందరూ చదవచ్చు. కేవలం బహిష్టమైన సమయంలో మాత్రమే చదవకూడదు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి. చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే? పేర్లు పెట్టుకోవచ్చే మనం. పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఎక్కడదండి? కాబట్టి ఎటువంటి తప్పు లేదు. అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా, కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదా? ఎక్కడ న్యాయం? ఎక్కడా లేదు. ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక, నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చింది అలా చెబుతున్నాడు అన్నట్టు కాకుండా, ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూయించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి, ఆ పలానా రాశి వారికి యుక్త వయసులో ఉన్నవాడికైతేనేమో ఈ దశ నడుస్తుంది, మధ్య వయసు కాడికి వచ్చేసరికి ఈ దశ నడుస్తుంది అన్న క్యాలిక్యులేషన్స్తోని, అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాతే నేను మీ ముందుకు వస్తున్నా. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు, అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు, అలా చెప్పకూడదు కదా అంటే, దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా. అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే, ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యాన్నం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి. ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది. ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది. ఆదిశంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది. అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది. దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు. వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా, చిన్న పచారీ కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతోని మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి? అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారు అని అంటే కాలభైరవుడు, ఆంజనేయ స్వామి మాత్రమే. కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవ అష్టకాన్ని చదవండి, హనుమాన్ చాలీసా చదవండి. ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు.
ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండకం చేస్తామండి, లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాం, ఏమైనా చదువుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం తమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు వచ్చి కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు. ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి. సినీ రంగాల వారు కానీ, మీడియా వాళ్ళు కానీ, రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి. ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి. వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి. రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ, వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి. పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు. ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి. ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది, ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరోముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది. ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకణం, ఒక దారంతో ఉన్న కంకణాన్ని కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాతకు మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి. ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు, ఏదైనా బయట విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు, లేదా ఏదైనా కోర్టుకు సంబంధించి పనులు ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లోకి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి. మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఇక ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించవచ్చు. జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ, లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు పుట్టినటువంటి తేదీ, సమయము, పుట్టినటువంటి ప్రదేశము,